లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన మీద stalin ఆధ్వర్యంలో చెన్నైలో జరిగినటువంటి ప్రతిపక్షాల సమావేశం చాలా కీలకమైంది, చారిత్రాత్మకమైందని చెప్పాలి. పైగా ఇటీవల ఇండియా కూటమి కాస్త గత ఎన్నికలతో ముగిసిపోయిన తర్వాత దేశంలో జరిగినటువంటి అతిపెద్ద రాజకీయ సమీకరణ వేదిక కూడా ఇదే అని చెప్పాలి. దీనికి నిర్దిష్టమైన కార్యాచరణ, నిర్దిష్టమైన సమస్య కూడా ఉంది. అంటే బీజేపీ విధానాలను లేకపోతే ఏకపక్ష పోకడలను ప్రతిఘటించదలుచుకున్న పార్టీలు ఒక వేదిక మీదకి రావడానికి నిర్దిష్టమైన సమస్యలు ఉంటే తప్పకుండా సాధ్యమని కూడా చెన్నై సమావేశం నిరూపిస్తుంది. బీజేపీ అనుకూలం వ్యతిరేకమని కాదు, అసలు భారతదేశంలో ఉత్తర దక్షిణాల మధ్య మరీ ముఖ్యంగా జనాభా సమస్య మీద, జనాభాను ఒక దేశ కర్తవ్యంగా, జాతీయ కర్తవ్యంగా భావించి తగ్గించిన దక్షిణాది రాష్ట్రాల వంటివేమో శిక్ష పడినట్లుగా వాటి సీట్ల వాటా తగ్గిపోవటం, జనాభా విషయంలో నిర్బాధ్యతగా వ్యవహరించి విస్తారంగా పెరగడానికి కారణమైన ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల సీట్లు పెంచడానికి వీలైన విధానాలు, ఇది తీవ్రమైన ఆందోళన కలిగించే, ఇది ఆందోళనే కాదు వాస్తవం కూడా. దీని మీద సీట్లు తగ్గవు అని అమిత్ షా చెప్పినప్పటికీ హోంమంత్రి దానికి ఏమీ తాడు బొంగరం లేదు. రెండోది, అసలు ఏ లెక్కన ఏ ప్రాతిపదికన మీరు చేస్తారన్న దానికి కూడా కేంద్రం సమాధానం చెప్పడం లేదు. అందుకనే stalin తమిళనాడు ముఖ్యమంత్రిగా నిర్వహించిన ఈ సమావేశానికి విస్తృతమైన స్పందన వచ్చింది. నలుగురు ముఖ్యమంత్రులు, ఒక ఉప ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాల నాయకులు కూడా, వివిధ పార్టీల నాయకులు కూడా దీనికి హాజరయ్యారు. మరీ ముఖ్యంగా సీనియర్ ముఖ్యమంత్రి, సిపిఎం సీనియర్ నాయకుడు pinarayi vijayan stalin తో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, పంజాబ్ ముఖ్యమంత్రి ఆప్ మాన్, కర్ణాటక నుంచి ఉప ముఖ్యమంత్రి కీలక నాయకుడైనటువంటి డికే శివకుమార్, వీళ్ళందరూ వచ్చారు. ఇంకా ఇతర రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరూ ఊరికే రావటం కాదు, చాలా కీలకంగా నిర్ణయాలు చేశారు. మొదటిది, ప్రధానమంత్రికి ఈ విషయం మీద ఒక మెమోరాండం, వినతి పత్రం సమర్పించాలి. మీరు ఏకపక్షంగా ఈ సీట్ల, లోక్సభ సీట్ల పునర్విభజన ఈ ప్రక్రియను నిలిపివేయండి. అలాగే రాష్ట్రాలతో సంప్రదించి సహేతుకమైన శాస్త్రీయమైన ప్రాతిపదిక తీసుకోండి, అన్యాయం జరగకుండా చూడండి. రాజ్యాంగంలో చెప్తున్నారు కాబట్టి జనాభా ప్రాతిపదికన మాత్రమే సీట్ల కేటాయింపు, పునర్విభజన జరిగేటైతే మాకు అన్యాయం జరుగుతుంది అని చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పదలుచుకున్నారు.
అయితే అమిత్ షా చెప్పారు కదా సీట్లు తగ్గవని, అంటే జనాభా ప్రాతిపదిక అని మాత్రమే రాజ్యాంగంలో ఉంది, వేరే ప్రాతిపదికన చేయడానికి అవకాశం లేదని చెప్పొచ్చు. జనాభా ప్రాతిపదిక తీసుకుంటే ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువగా వస్తాయి. ఒకవేళ కొద్దిగా ఒకటో పెరిగినా ఇక్కడ వచ్చే పెరుగుదల కంటే అక్కడ 2-3 రెట్లు పెరుగుదల వస్తుంది. ఆ విషయాలు చాలా విస్తారంగా మనం గతంలో చర్చించాం. కాబట్టి దీన్ని ఇప్పుడు నిలిపివేయడం, స్తంభింప చేయడం తప్ప వేరే మార్గమేం లేదు. తర్వాత ఒక ప్రాతిపదిక ఏంటి అనేది చర్చించవచ్చు. ప్రధానమంత్రిని ఉమ్మడిగా వీళ్ళందరూ వెళ్ళి కలవాలని నిర్ణయించుకోవటం ముఖ్యమైన విషయం. రెండవది, ఆయా రాష్ట్రాల శాసనసభల్లో కూడా ఈ విషయం మీద తీర్మానాలు చేసి పంపించాలి, దీనికోసం చొరవ తీసుకోవాలి అని కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు. pinarayi vijayan అయితే ఈ GST వసూళ్ళు, లేకపోతే కేంద్ర పన్నుల వాటా తగ్గింపు, ఇలా అనేక విషయాల్లో దక్షిణాదికి జరుగుతున్న అన్యాయం, వివక్ష గురించి కూడా మనం చర్చించాలి, దానికి ఇది తొలి సమావేశం అన్న పద్ధతిలో కూడా ఆయన మాట్లాడారు. ఆ తర్వాత తదుపరి సమావేశం హైదరాబాద్లో జరుపుతాము అని revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి అన్నప్పుడు దాన్ని దాదాపు సమావేశం ఆమోదించింది. సమావేశానికి హాజరయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr. ఆయన కూడా హైదరాబాద్లో జరుగుతుందన్న దాని మీద ఆయన అయితే సమావేశం విషయాలు ఇవన్నీ మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం, ముందు నుంచి చెప్తున్నాం. అయితే ఈ అంశాలన్నింటి మీద తదుపరి నిర్ణయం కేసీఆర్ తీసుకుంటారని చెప్పారు. సహజమే కదా బీఆర్ఎస్లో ఇంకది. అంటే ఇది హైదరాబాద్లో జరిగేటైతే revanth reddy ఆధ్వర్యం కాంగ్రెస్ అయినప్పుడు బీఆర్ఎస్ పాల్గొంటుంది. అలాంటి చర్చభిషయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సమస్యను బట్టి తప్ప ఇంకొకటి కాదు కదా. ఇక్కడ వైసీపీ సమావేశానికి హాజరైందా లేదా అన్నది కూడా ఒక ప్రశ్నగా ఉంది. నేను వైసీపీ మీద, జగన్ వైఖరి మీద ఇంకొక వీడియో నేను చేస్తాను. కానీ ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, సమావేశానికి రాకపోయినా మేము మద్దతు తెలుపుతున్నాం అన్న పద్ధతిలో వైసీపీ వాళ్ళు మాట్లాడారు. కనిమొళి కూడా, అంటే stalin చెల్లెలు, dmk ఎంపీ, ఈ సమావేశ నిర్ణయాలను ఆమె వివరిస్తూ వైసీపీ వాళ్ళు హాజరు కాకపోయినప్పటికీ మాకు మద్దతు తెలుపుతూ ప్రధానమంత్రి modi కి జగన్ లేఖ రాశారు అని ఆమె చెప్పారంటే పరోక్షమైన పాక్షికమైన మద్దతు వైసీపీ ఇస్తున్నట్టుగా మాత్రం కనిపిస్తుంది. అది సూత్రప్రాయంగా, అంటే భాగస్వామ్యంతో కాదు. ఆ పార్టీ సోషల్ మీడియాలో మటుకు ఒకరిద్దరు ఈ సమావేశానికి వెళ్ళకపోవడం ద్వారా మనం నష్టపోయామన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడారు. ఈ సమావేశం జరుగుతుండగానే తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ చేశారు. హిందీ విధింపు రుద్దడం అన్న విషయంలో కూడా ఈ సమావేశం చెప్పకుండానే ఒక సందేశం, సంకేతం ఇచ్చేసింది. హిందీని సమావేశంలో ఎక్కడ వాడలేదు. పైగా stalin కూడా తమిళంలో మాట్లాడి దాన్ని అనువాదం చేయించారు. ఇదంతా కూడా మా భాషలు వాటికి మేము మా సంస్కృతి వాటికి కట్టుబడి ఉంటామని చెప్పడం. కనిమొళి ఇంకో మాట కూడా అన్నారు చెప్తూ, చాలామంది ఇదే దక్షిణ ఉత్తర భారతాల మధ్య గండి పెట్టడం అది ఇది విమర్శలు దాడి కూడా చేశారు కదా. పవన్ కళ్యాణ్ కూడా అలా మాట్లాడారు. ఆమె దానికి జవాబు చెప్పారు. ఇది రాష్ట్రాలకు జరిగే అన్యాయాన్ని అడ్డుకోవడానికి సంబంధించిన సమస్య తప్ప ఇదేదో దేశ విభజన లాంటి సమస్య కాదు అని కూడా ఆమె స్పష్టం చేశారు. అందుకని ఏ విధంగా చూసినా చెన్నై సమావేశం శిఖరాగ్ర సమావేశం, దక్షిణాది రాష్ట్రాలు ప్లస్ భావస్వరూప్య రాష్ట్రాల సమావేశం తప్పకుండా ఒక మైలురాయి అవుతుంది. దీనికైనా కానీ ప్రధానమంత్రి, కేంద్రం స్పందిస్తే దేశానికి, దేశ సమైక్యతకు మేలు జరుగుతుంది, ఒక అనవసరమైన సమస్య తగ్గుతుంది. మూడోది, దీన్ని అవసరమైతే సుప్రీంకోర్టులో సవాల్ చేయాలి అని కూడా ఈ పార్టీలు భావిస్తున్నాయి, పార్టీలు ప్రభుత్వాలు. అందుకనే ఈ డీలిమిటేషన్కు చాలామంది హెడ్డింగ్ పెట్టినట్టుగా డీలిమిటేషన్ అని, ఇది ఒక విధంగా ఢీ అంటే ఢీ అన్నట్టుగా తలపడబోతున్నాయి తప్ప ఈ రాష్ట్రాలు లేదా ఈ రాజకీయ పక్షాలు ఏదో ఎవరికి వాళ్ళు ఊరికే వట్టి విమర్శలకు పరిమితమయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ఇది దీర్ఘకాలం పాటు దేశ భవిష్యత్తును, రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని, తద్వారా దేశంలో వాళ్ళ భాగస్వామ్యాన్ని కూడా సవాల్ చేసే అంశం కాబట్టి ఇది దీర్ఘకాల వ్యవహారంగానే మనం చూడాల్సి ఉంటుంది. దీనికి ముగింపు పలికి న్యాయం చేసే అవకాశం, చేయగలిగిన అధికారం కేంద్రానికే ఉంది.